Welcome to NGK9NEWS. Malkajgiri parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉమ్మడి కీసర మండలంలోని కీసర మండల కేంద్రం నాగారం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం రోడ్ షో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోడ్ షో కార్నర్ మీటింగ్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ మీటింగ్లో నాయకులు మాట్లాడుతూ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ గెలుపు నల్లేరుపై నడకలేనని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారన్నారు. అభివృద్ధి, సంక్షేమం మరింత బ్రహ్మాండంగా జరగాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించాలని, ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తోటకూర రాజేష్ యాదవ్, హరివర్ధన్ రెడ్డి, నక్క ప్రభాకర్, సర్వే సత్యనారాయణ, నాగారం మున్సిపల్ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్, కౌన్సిలర్లు, vice chairman Bandari Mallesh Yadav, working president Nallalla Kumar, Chintala Ramesh, Mahipal Reddy, Bhupal Reddy, Somireddy, Congress party senior నాయకులు, యువకులు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొన్న కేటీఆర్ మాట్లాడుతూ ఏమంటాడంటే, ఎక్కడ చేవెళ్ళ, ఎక్కడ మల్కాజ్గిరి అన్నాడు. నేను కేటీఆర్ ఒకటే సమాధానం చెప్తున్నా, ఎక్కడ కొడంగల్, ఎక్కడ మల్కాజ్గిరి? మేము గెలిపించుకోలేదా? చెల్లని లోటు కొడంగల్, చెల్లని లోటు మేము మల్కాజ్గిరి ప్రజలు గెలిపించుకోలేదా? ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కేటీఆర్ కి, సెంట్రల్ కూడా మా గవర్నమెంటే వస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. మేడం కూడా మినిస్టర్ కూడా కాబోతుంది. నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ సపోర్ట్ చేయాలి మేడంకి. మేడం మినిస్టర్ కాబోతుంది సెంట్రల్. నేనేమంటున్నా అంటే, రేపు పొద్దున రాహుల్ గాంధీ గారి ఇండియా కూడా గెలుస్తుంది కాబట్టి ఇక్కడ కూడా మనం మేడం గెలిపించుకుంటే ముఖ్యమంత్రి గారి సపోర్ట్ ఉంది కాబట్టి మనకి ఇక్కడ సంక్షేమ పథకాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలు, అమ్మ తల్లులందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, గవర్నమెంట్ మారుతుంది, ఇంకా 4.5 ఏళ్ళు ఉంటుంది. మీకు ఏ పనులైనా లోపల మేము చేపిస్తాము. మీరు మాత్రం ఒకసారి సునీతా మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకోవైపు బీజేపీ వాళ్ళు ఏమంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటా ఉన్నారు. మాకు కాదా దేవుడు జై శ్రీరామ్? శ్రీరాముడు మాకు దేవుడు కాదా? మేము కూడా అంటా ఉన్నా జై శ్రీరామ్. మేము కాంగ్రెస్ వాళ్ళం, మా కాంగ్రెస్ వాళ్ళు ఇంతలా దేవుడు లేడా? ఎందుకు దేవుడితో రాజకీయాలు అవసరం లేదు. బీజేపీ చేస్తున్నాం, మీరు చిచ్చులు పెట్టుకుని కులమతాల మధ్యలో ఈట రాజకీయం చేస్తే రేపు పొద్దున రాజ్యాంగమే తీసేద్దామని చూస్తున్నారు మోడీ. నేనేమంటున్నా అంటే, మన కాంగ్రెస్ సెంట్రల్ పార్టీ గెలిపించుకుంటే రేపు పొద్దున మన పనులన్నీ చేయించుకోవచ్చు కాబట్టి మనం సేఫ్ గా ఉంటాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటేసి సునీతా మహేందర్ రెడ్డి గారు ఘన విజయం సాధించేటట్టు చేయాలని నేను అందరికీ కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ గారికి, మన హరివర్ధన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు గారికి, రామోహన్ రాములు గారికి, మల్లేష్ గారికి, రమ మాజీ ఎంపీటీసీ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, రామరెడ్డి మాజీ ఎంపీటీసీ గారికి, అశోక్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, కౌన్సిలర్స్ ఇక్కడ ఉన్న అందరికి, సుమిత్ర గారికి, వేదిక పైన పెద్దలకి, అందరు కౌన్సిలర్లకి, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులకు, కార్యకర్తలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మన కీసర రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కీసర మండలంలోని నాగారం విలేజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కీసర రాగానే కీసర శివుడు టెంపుల్ గుర్తుకొస్తుండే కాబట్టి గతంలో నేను జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఇక్కడ చేసిన అనుభవం ఉన్నప్పుడు అప్పుడు కీసరగుట్ట ప్రతిసారి జాతరకి 70 లక్షలు, లక్ష కోటి రూపాయలు, 20 లక్షలు, 70 నుంచి కోటి పైన ఇవ్వడం జరుగుతుంది ప్రతి జాతరకి. కాబట్టి నిజంగా అభివృద్ధి చేసిన సంతోషం నాకు చాలా ఉంది. ఇక్కడ కీసరగుట్ట అనగానే చాలా ఫేమస్. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ నుంచి మీరు గెలిపించినారు, ఎంతో కష్టపడి మీరు గెలిపించినారు. ఇప్పుడు అదే కృషితో నన్ను కూడా గెలిపిస్తే నేను 5 సంవత్సరాలు మీకు అండగా ఉండి మీరు ఈ 10 రోజులు పార్టీ కోసం పనిచేయండి, నేను మీకోసం 5 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేస్తాను. మీ అభివృద్ధి సమస్యలు ఏదైనా కూడా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా. ఎండలు ఉంటే చాలా జాగ్రత్తగా మీరు ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నారు, నిజంగా చాలా సంతోషం. నిన్న కూడా మా టీచర్ ఒక ఆమె ఎండ దెబ్బ వడదెబ్బకి చనిపోవడం జరిగింది. కాబట్టి దయచేసి మెల్ల ఇంటికి వెళ్ళాలని కోరుతున్నాను. ఏదేమైనా కూడా మన ముఖ్యమంత్రి గారు వచ్చినాక 100 రోజులలో 6 గ్యారెంటీల పథకం మన మహిళలకి
ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు మహిళా సోదరి సోదరిమణులకు మరియు ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క చిన్న పెద్ద మనకి ఇచ్చేసిన గెస్టులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళా సోదరిమణులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎర్ర జెండాను సైతం లెక్క చేయకుండా ఈ మండు జెండలో ఇంత నిక్కచ్చిగా నిలబడేటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మనకు రిజర్వేషన్ అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మన మేడం గారికి ఈ యొక్క చక్కటి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి మన మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీగా మనకు 38 లక్షల ఓట్ల సంఖ్య ఉన్నది. కాబట్టి అందులో మహిళలు ప్రతి ఒక్కరూ తలుచుకుంటే ఏదైనా చేయగలడానికి ఇది ఒక మంచి చక్కటి అవకాశం. ఒక మహిళ తలుచుకుంటే ఆది పరాశక్తిగా కూడా మారేటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం మనము. కాబట్టి ఈ రోజు ఈ అవకాశాన్ని మనం కాంగ్రెస్ పార్టీపై ఉపయోగిస్తే మేడం గారిని చేతి గుర్తుపై ఓటేసి మన మేడం గారిని అత్యధిక భారీ బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇద్దరు పురుషుల మధ్య ఒక స్త్రీ పోరాడుతుంది. కాబట్టి ఈ కష్టము మన ఆడపిల్లగా మనం భావించి రేపు వచ్చే 13 తారీఖున జరిగే ఎలక్షన్ లో ఖచ్చితంగా మన చేతి గుర్తుపై ఓటేసి మన సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనం చేస్తున్నాను. జై కాంగ్రెస్!
కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించిన కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే మహిళా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ రోజు మనకు ఈ ర్యాలీ కార్యక్రమం రావడం జరిగింది. సునీత మేడం కోసం చాలా మందికి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇప్పటికి 15 సంవత్సరాలు ఆవిడ కంటిన్యూగా జిల్లా పరిషత్ పర్సన్ కావడం, మన రంగారెడ్డి జిల్లాలో మన కీసర మండలంలో ఆమె ప్రతి విలేజ్ లో స్టోర్ ఉన్నది, ప్రతి విలేజ్ లో డెవలప్మెంట్ పనులు ఇచ్చింది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన నాగారం సంబంధించిన రోడ్డు 100% బస్సు ఎంతో ఇబ్బంది ఉంది. ఆర్టీసీ బస్సులు పోవడానికి కూడా ఎంతో ఇబ్బంది ఉంటే అప్పుడు నేను మా మిసెస్ జెడ్పీ పర్సన్ జెడ్పీ ఉంటే వెళ్ళి మేడం చాలా ఇబ్బంది ఉంది అనేసి రిస్క్ తీసుకొని అన్నవారితో మాట్లాడి ఇమీడియట్లీ రోడ్ శాంక్షన్ చేయించింది. అది ఒకటే కాదు, ప్రతి కాలనీలో మేడం చేసే డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయి. అలాగే మన దేశంలోనే ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ అయిన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీని మహిళ కేటాయించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఓన్లీ సగం మంది మహిళలు, ఆ మహిళలు వేస్తే మేడం గెలిచిపోతుంది. దయచేసి మనకు మంచి అవకాశం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ మనం అందరం కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. మనం వచ్చి జస్ట్ 4 మంత్స్ అవుతుంది, అందులో గవర్నమెంట్ బలపడతాం అది అని చెప్పి విపక్షాలు ఏదో రకంగా మాట్లాడుతూ ఉన్నాయి. అవన్నింటినీ మనం ఎదిరించి మన కాంగ్రెస్ పార్టీ ఎంత బలోపేతం చేసుకుంటే ఇంకా ఈ 5 ఏళ్ళ కాదు, ఇంకా 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ఏదో ఆషామాషి లీడర్ కాదు, ఆయన కాన్సెప్ట్ చాలా పెద్దది. కనీసం 10-15 సంవత్సరాలు కంటిన్యూగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే ఏర్పాటు ప్రయత్నంలో ఉన్నారు, ఆయన అదే ప్లానింగ్ లో ఉన్నారు. దానికి మనం అందరం పార్టీని బలోపేతం చేసి మిగతా వాళ్ళందరినీ కూడా మనం మొబిలైజ్ చేసి మిగతా మామూలు న్యూట్రల్ ఉన్న పబ్లిక్ కూడా మనం అందరం అంతా చర్చించి కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి, అలాగే టీఆర్ఎస్ పార్టీ కోసం, ఎందుకంటే ఇంతకుముందు అందరం దాంట్లో పనిచేశాము. మీకు ఒక విషయం చెప్తాను, దాంట్లో చెప్పడం అనేది మొత్తం కోటలు ఉంటాయి, పనులు అనేది జీరో. ఏ ఒక్కటి నాగార్జున మా మల్లారెడ్డి గారి కోసం మాట్లాడితే ఆయన కమెడియన్ లీడర్. మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే దళిత బంధు ఇసుక లీజ్ ఇస్తాం, మేము పోయి లీజ్ ఇస్తాం, ఆ లీజ్ తీసుకున్న కాశ్మీర్లో ఉంటుంది. ఇంకా అలాగే ప్రతి ఒక్కరు అసలు ఏది పనులు చేయలేదు. ఒక మినిస్టర్ గా ఉండి దమ్మాయిలో రోడ్ ఒకటి, రాంపల్లి రోడ్ ఒకటి, అట్లా చర్లపల్లి.
అందరు నిద్రపోతున్నారు తమ్ముళ్ళు, మీరే నిద్రపోతే ఎట్లా? హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు మనం ఏదైతే మన పార్లమెంట్ అభ్యర్థి ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ ప్రాంతానికి మన నాగారం మున్సిపాలిటీ వచ్చింది. ఈ నాగారం మున్సిపాలిటీలో మనం గతంలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తమ్ముడు వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్ లేడు, అక్కడ వెంకటరెడ్డి లేడు, వైఎస్ఆర్పీ బొమ్మ లేదు. చాలా మంది మిత్రులు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పార్టీలో కాల్చింది. మీరు కలిసిన వాళ్ళందరికీ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ గతంలో మనం అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మాండంగా కొట్లాడినాం. ఈడ ఎంత బాగా కొట్లాడినామంటే మా రాంపల్లిలో రమేష్ లేడు, ఎక్కడున్నావు రమేష్? ఉన్నావా కుమార్? మా రాంపల్లి మిత్రులకు జీవితాంతం నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరు ఏం చేసినప్పటికీ 500 ఓట్ల మెజార్టీ ఇచ్చినాం మనం ఆ బూత్లలో. 600, మా విఘ్నేష్ అంటున్నాడు 600 అని చెప్పి. మీ అందరికీ ధన్యవాదాలు. మొన్న 600 ఇచ్చినాం, కానీ మీ 4 బూత్లలో 2000 ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి, మరి ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి ఇన్ఛార్జీలకు 10 కోట్లు ఇచ్చిండో ఆ 10 కోట్లలో దాదాపు మా రమేష్ 50 లక్షలు తీసుకుపోయి పనిచేపిస్తా ఉన్నాడు. దాంతో పాటు మన కళ చెర్రపల్లి రోడ్డు, చెర్రపల్లి నుంచి కీసర ఏదైతే రోడ్డు ఉందో దానికి ఒక్క రోజే మన ముఖ్యమంత్రి గారి ఫోన్ తో దాదాపు కౌన్సిలర్ సరిత గారి 2 నిమిషాలు మాట్లాడతారు.
మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అందరికీ నమస్తే అండి. కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ, ముఖ్యంగా మన కార్యకర్తలకి ప్రత్యేకంగా నమస్తే అండి. ఎందుకంటే వాళ్ళు గత నెల నుంచి ఎండనగా, వాననగా, రాత్రి అనగా, పగలనగా మన సునీతక్కకి గెలిపించాలంటే ప్రతి ఒక్కళ్ళు బాగా కష్టపడుతున్నారు. ఇంకొక 10 రోజులు ఇలాంటి కష్టపడుతున్నారంటే మనం సునీతక్కకి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ప్రతి ఒక్కరు 10 రోజులు మనకి కావాలి సునీతక్కకి ఇవ్వండి. మనం భారీ మెజార్టీతో సునీతక్కకి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి, చరిత్ర మార్చాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యము. ఇంద్రమ్మ, సోనియమ్మ, సునీతక్కతోనే సాధ్యము. అలాగే మనం నాగారం మారాలి. మన నాగారం మున్సిపాలిటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, ప్రతి ఒక్క సమస్య తీరాలంటే మన సునీతక్క గెలిస్తేనే మన ప్రతి ఒక్క సమస్య తీరుస్తుంది. సో మల్లారెడ్డి 10 సంవత్సరాలు సెంట్రల్ లో బీజేపీ ఉండే, 10 సంవత్సరాలు స్టేట్ లో బీఆర్ఎస్ ఉండే. ఏదైనా డెవలప్మెంట్ నాగారంకి అయినా? ఏ డెవలప్మెంట్ కాదు. కొంచెం వర్షం పడిందంటే నాగారం మొత్తం సముద్రం అవుతుంది. ఇప్పటివరకు ఎవరైనా పట్టించుకొని ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసినారా? చేయరు. కాబట్టి ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయాలన్నా, ఏ పని అయినా చేయాలన్నా మన కాంగ్రెస్ పార్టీ మన సునీతక్కని కంపల్సరీ ప్రతి ఒక్కరు చేయి గుర్తుకి ఓటేయాలి. ఏం చేయాలి? చేయి గుర్తుకి. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి కాదు, నేను అన్న తమ్ముడు అక్క చెల్లెలు.